అచ్చిలి బిచ్చిలి అచ్చిలోడు మా బిచ్చిలి బిచ్చిలి అచ్చిలోడు బింగోగాడు అల్లలల్లా అచ్చిలి బిచ్చిలి అచ్చిలి బిచ్చిలి మా బిచ్చిలి బిచ్చిలి బింగలాయ్. చూడు బిన్ను పిలుస్తాను. బిన్ను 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 మేడం వచ్చింది చూడు. బాయ్. బింగి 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 బింగి. బాగా పాలు తాగేసింది. రెండు రెండు సార్లు రెండు కప్పులు. చూడుమా ఇందా. ఏయ్ ఏయ్ ఇక్కడ ఎలక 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 బాజీ ఎలక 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 బాజీ. ఇది ఎలక, ఇది ఎలక. అమ్మో ఎలక, అల్లల్లల్లల్ల ఎలకమ్మా, ఎలకమ్మా, పట్టుకోమా పట్టుకోమా ఎలకను ఎలకను. ఆపలోయ్ అచ్చిలి బిచ్చిలి మా బిచ్చిలి బిచ్చిలి లల్లి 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 లాలి లల్లి లల్లి లలా లల్లి లలా లాలి లలా లల్లి లలా బింగులు. ఎలక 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 ఇక్కడ చూడు ఇక్కడ. అయ్యమ్మా తక్కువది కాదు ఇది, అంత ఈజీగా లొంగదు. అమ్మా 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 అమ్మ దగ్గరికి వద్దు, దగ్గరికి వచ్చి నాకద్దు. పో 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 దూరం పో, అట్లా పోయి బింగులలా. అట్లా ఒకసారి నాకు అలర్జీ వచ్చేసింది. 2-3 ఏళ్ళు ఎంత అట్లే ఉండింది. మసాజులు నూనెలు పూసి పూసి బాగైంది. మళ్ళా దగ్గరకు వస్తావా, ముద్దు పెట్టేస్తావా పాపమా? అట్లా చూస్తాను చూడమ్మా, ముద్దు పెట్టేస్తుందంట. ముద్దు కుక్క. అబ్బో అటు చూడు, అల్లల్లల్ల అట్లా ఉంటుంది. దాన్ని అప్పుడు మనం ఇట్లా అనాలన్నమాట. ఇట్లా అంటే సంతోషము, ఇష్టము ఇష్టము. చూడు నా చెయ్యి కావాలి దానికి, ఎప్పుడు నా చెయ్యి పక్క చూస్తుంది. టిక్ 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 డింగర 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 డింగ. చూడు ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. ప్రేమలు కావాలప్ప కుక్కలకు, మనుషులకు కూడా కావాలి. కానీ వ్యక్తపరచుకోరు, చెప్పుకోరు. They don't reveal their real love, hidden love. All are having hidden love, hidden love, hidden love, hidden love. Love express చేయాల, డైలీ చేయాలి. రేపు చూసుకుందాంలే, లోపల ఉంటే చెప్తే ఏమన్నా తలకెక్కేస్తారు, మనం తలకెక్కించుకోకూడదు అని అది ఎప్పుడప్పుడు చూపించాలా, చూపించాలమ్మా. మా బింగోకులాగా మా బింగో చూడు చచ్చిపోతుంది లవ్ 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 అని. మనుషులకు కూడా ఇష్టమే.